చిన్ని పాప వస్తుంది, చిన్ని పాప. హలో చిన్ని పాప కాదు, తీసుకుంటూ మా మామ వాళ్ళ కూతురు
27వ జత గేటు దగ్గర తీసుకురావాలండి. 27వ జత.
వర్ష, వర్ష ఇటు ఇటు.
ఈ డివిజన్ లో 9 ప్రైజులు ఇచ్చిన దాతలు మొత్తం స్టేజీ మీదకి రావాలండి. 27వది అయిపోగానే ఎవరి ప్రైజులు వాళ్ళు ఇవ్వాలి. రండి.
9 జతలు, 9 జతలే, అన్నేం లేదు.
ఈ టచ్ పల్ విభాగంలో 26వ జత జరుగుతుందండి. 27వ జత అయిపోగానే విజేతలకు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. దాతలందరూ కూడా స్టేజ్ దగ్గరకు రావాల్సింది కోరుతున్నామండి. 10 మంది దాతలు కూడా, 10 మంది దాతలు కూడా స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాము. మొదటి బహుమతి కీర్తిశేషులు మద్దిరాల రామిరెడ్డి సరోజన గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివప్రసాద్ రెడ్డి గారు. రెండవ బహుమతి 30,000 రూపాయలు కీర్తిశేషులు తుమ్మా చిన్నపరెడ్డి అన్నమ్మ గారి జ్ఞాపకార్థం విజయ జోసెఫ్ రెడ్డి. మూడవ బహుమతి 25,000 రూపాయలు Nath bio jeans India limited Aurangabad 12,500, Ankur seeds private limited Nagpur 12,500, distributor Sivateja seeds centre Rentachintala proprietor Venna Venkateswara Reddy గారు. నాలుగవ బహుమతి 20,000 రూపాయలు శ్రీ లక్ష్మీ బాలాజీ జ్యువెలరీస్ రెంటచింతల ప్రొపరేటర్ గంధం హనుమంతరావు గారు, రమ్య హర్షిత గారు.
ఐదవ బహుమతి 16,000 రూపాయలు Indofil crop sciences private limited distributor Shri Srinivasa chemicals Macherla managing partner Kota Hanumantharao గారు. ఆరవ బహుమతి 14,000 రూపాయలు పల్లెర్ల అవ్యక్ నర్సరీ రెంటచింతల ప్రొపరేటర్ పల్లెర్ల కోటిరెడ్డి గారు. ఏడవ బహుమతి 11,116 కీర్తిశేషులు కాశీపోయిన పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర్లు గారు. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయలు పొంగులూరి పెద్దకోటేశ్వరరావు గారు కుమారుడు నాగేశ్వరరావు గారు రెంటచింతల. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు కీర్తిశేషులు మూలి లక్ష్మారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మూరి రాజారెడ్డి గారు. 10వ బహుమతి గాదె అలెక్స్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కిషోర్ మరియు విశాల్ రెడ్డి గారు. వీళ్ళు మొత్తం కూడా స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా కోరుచున్నామండి.
అలాగే ఎడ్ల యాజమాన్యం సుబ్బారెడ్డి కానీనమ్మా. అలాగే 27 జతల వారు కూడా ఎడ్ల యాజమాన్యం వారు 7 అయిపోగానే 27 అయిపోగానే స్టేజ్ మీదకి వస్తే అందరికీ ప్రైజులు ఇవ్వబడును.
చిన్ని తాత అని నేను ప్రజ్ఞాగడు రానప్పుడు చిన్ని తాత
శ్రీను వదలండి అమ్మా, వదలండి.
డప్పు శ్రీను ఈడేడి తాత పోయింది.
నన్ను ఇంక పక్కకు వచ్చేయాలండి. ఆ టీం ఆరుగురు మిగతారు పక్కకు వచ్చేసేయాలి.
ఇది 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 అది అన్న నువ్వు ఇప్పుడు లైవ్లోనే పంపిస్తున్నావా?
26వ జతగా ప్రదర్శనలో ఉన్నటువంటి గిత్తల జత PR మెమోరియల్ పులగం త్రిషజ్ఞ రెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, భద్రాచలం, శేషాచలం.
వెన్న వెంకటేశ్వరరెడ్డి గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. వెన్న వెంకటేశ్వరరెడ్డి గారు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. భద్రాచలం, శేషాచలం.
April 9 50th May 9.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PR మెమోరియల్ పులకం త్రిషజ్ఞారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత భద్రాచలం, శేషాచలం జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
ఆగు అందులో అనేటప్పుడు కొట్టు కొట్టు కొట్టు.
ఇంకొక జత ఉందండి. ఈ జత ప్రదర్శన తదుపరి ఆ జతతో మన ఈరోజు పల్టచ్ విభాగంలో ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
27వ జత గేటు దగ్గర రావాలండి. 27వ జత కొద్దిగా సహకరించండి, రండి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. PR మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత భద్రాచలం, శేషాచలం జత ప్రదర్శనిస్తున్నాయి. గొర్ల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా, శాఖమరెడ్డి పార్వతి సీతా మహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PR మెమోరియల్ పులకం త్రిషజ్ఞారెడ్డి గారు, జయసుతారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భద్రాచలం, శేషాచలం.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఫిబ్రవరి 3 1, 2, 3. అవును మరి. వస్తాం వస్తాం మామయ్య.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భద్రాచలం శేషాచలం PR మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జషితారెడ్డి గారు కుంచనపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 5 నిమిషములు ఉన్నది. 27వ జత వారు కాడు కట్టుకురావాలండి, రెడీగా ఉండాలి వచ్చి.
27వ జత వారు రావాలండి. ఇంతవరకు కాడిమాన్ కానాలి మాకు.
ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
వచ్చింది వచ్చిందా?
PR మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జషితారెడ్డి గారు కుంచనపల్లి 4 నిమిషములు ఉన్నది.
యూనికార్న్ అదిగో చెప్తే చెప్తే విన్నావా? ఫస్టే చెప్పు.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బాబు గ్రౌండ్ లో పోయేది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
బాబు 27వ స్థానంలో రావాలండి వాళ్ళ. ఆ తత్తింతోడి కాని ఇప్పుడు మళ్ళీ పోతారు.
గొర్ల శివనారాయణ గారు రాజంపల్లి, శాగంరెడ్డి సీతా మహాలక్ష్మి గారు సొలస కాడిగట్టుకురావాలి. 3 నిమిషములు ఉన్నది.
హలో.
10వ రౌండ్ 3 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొలను ఒక చేతితో, చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. క్రమశిక్షణ పాటించాలి. PR మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా భద్రాచలం శేషాచలం జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. PR మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు,
పల్లెర్ల కోటిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
జషితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా భద్రాచలం శేషాచలం జత ప్రదర్శనలో ఉన్నాయి.
30 మినిట్స్ రా సేపు అంట స్టార్టింగ్ నుంచి చివరి దాకా అంట. ఈ మధ్యలో లైన్
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 46 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 46 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 182 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 209 అడుగుల దూరాన్ని లాగితే 3వ స్థానంలోను కొనసాగుతారు. 2వ స్థానంలో కొనసాగాలంటే 223 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 182 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను, 209 అడుగుల దూరాన్ని లాగితే 3వ స్థానంలోను, 223 అడుగుల దూరాన్ని లాగితే 2వ స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది.
ట్రాక్టర్ రావాలండి, కొంచెం పక్క జరగండి అయ్యా. 27వ కాడి కూడా వచ్చిందండి.
ఈ విభాగంలో చిట్ట చివరి జత. హలో, PR మెమోరియల్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జోషితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత భద్రాచలం శేషాచలం జత లాగిన దూరము 3970 అడుగుల 2 అంగుళములు. 3970 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
రండి, 27వ జత కూడా రండి. ఎడ్ల యాజమాన్యం వారికి.